Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈ శీర్షికలో అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కారి రామస్వామి వారి కుటుంబంను ఆదుకున్న కొన్ని లీలలను స్మరించుకుందాం. కారి రామస్వామి గారు వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుంగ భక్తులు. వీరు పొదలకూరు గ్రామం, నెల్లూరు జిల్లాలో ఉంటారు. వీరి స్వగ్రామం ఇనుకుర్తి, పొదలకూరు మండలం. స్వామివారి అనుంగ భక్తులు. స్వామివారి మీద వీరికి భక్తి విశ్వాసాలు మెండు. వీరు ఒకసారి ఎద్దుల బండి కొనడానికి ఒక ఊరు వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ బండి చూసి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అని దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నారు. అప్పుడు శ్రీ స్వామివారు ఇలా అన్నారు, అయ్యా ఆ బండి ఇంటికి వస్తే పిల్లకాయలకు బాగుండదు, ఆ బండి కొనొద్దు అని స్వామి చెప్పారు. ఆ తర్వాత మరో బండి కోసం ఇంకో ఊరు వెళ్ళారు. అక్కడ కూడా ఒక బండి చూశారు. ఆ బండి చూసి వచ్చిన తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్ళి అదే విషయం చెప్పారు, ఇంకొక బండి చూసిన విషయం. అప్పుడు శ్రీ స్వామివారు ఇలా ఉన్నారు, అయ్యా ఆ బండిలో ఇరుసులు కో ఇరుసులో ఆ బండి ఇరుసులో కోడి పుంజులు పోట్లాడుకుంటున్నాయి, ఆ బండి ఇంటికి వస్తే మంచిది కాదు అని చెప్పారు స్వామి. ఆ తర్వాత ఈ రామస్వామి గారు మరో బండి కో మళ్ళీ బండి కోసం ఇంకొక ఊరు వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఒక బండి చూశారు. చూసి బండి చూసి వచ్చి స్వామివారికి విన్నవించుకున్నారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా ఆ బండి ఇంటికి వస్తే ఆడవాళ్ళకు జబ్బు చేస్తుంది, ఆ బండి కొనొద్దు అని చెప్పారు. అప్పుడు దాన్ని కూడా కొనకుండా రామస్వామి గారు వచ్చేసారు. ఇంకా ఎక్కడ బండి కొంటే మంచిది అని స్వామివారిని అడుగుదామని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి దగ్గరకు వెళ్ళారు వీరు. అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళిన అయితే స్వామివారు వీరు ఏమీ అడగక ముందే ఇలా అన్నారు, అయ్యా తలుపూరులో ఒక బండి ఉంది, అది నాలుగు వందల రూపాయలకి ఇస్తారు, వెళ్ళి తెచ్చుకో అని చెప్పారు. అప్పుడు ఇతను రామస్వామి రామస్వామి గారు స్వామివారిని అడిగారు, ఏ రోజైతే బాగుంటుంది, ఎప్పుడు తీసుకొని రావాలి అంటే. అప్పుడు స్వామి ఇలా అన్నారు, సోమవారం బాగుంది, సూర్యోదయం కాకముందే ఆ ఊరు విడిచిపెట్టి ఈ మీ ఊరికి వచ్చేసి రామాలయంలో మూ దగ్గర మూడు నిద్రలు చేయించి నాలుగవ రోజు బండి తీసుకొని బండి మీద ఊ ఊర్లో ఉన్న పిల్లలందరినీ ఎక్కించుకొని వారికి పప్పులు బొరుగులు బెల్లం అన్నీ పంచుతూ ఊరంతా తిప్పుతూ బండిని తీసుకొని రమ్మని చెప్పారు. అదేవిధంగా రామాలయంలో మూడు రోజులు ఉంచి తర్వాత నాలుగవ రోజు స్వామివారు చెప్పినట్టే ఊరేగించి పిల్లల్ని ఎక్కించుకొని తీసుకొని వచ్చారు స్వామివారు. ఆ బండి ఇరవై ఐదు సంవత్సరములు వీరికి ఏ ఆటంకం లేకుండా పనిచేసింది. ఆ బండి వచ్చిన తర్వాత వీరికి భూస్థితి కూడా, ఆస్తిపాస్తులు భూస్థితి పెరిగింది. వీరికి వీరి అమ్మాయి పేరు జయలక్ష్మి. ఈమెకు చిన్నతనంలో ఒంటి మీద ధ్యాస ఉండేది కాదు. ఏవో భూత వైద్యాలు చేయించిన ప్రయోజనం లేకపోయింది. ఆమె ఒంటి మీదకి జొన్నవాడ కామాక్షమ్మ వస్తుందని అందరూ వచ్చి ప్రశ్నలు చెప్పించుకుంటూ ఉండేవారు. రోజు వస్తూ ఉండేవారు. పెళ్లి కావాల్సిన అమ్మాయి ఇలా అయిపోయిందని వారు బాధపడుతూ ఉండేవారు అనమాట. ప్రతిరోజు ఎంతోమంది వచ్చి ఆమె చేత ప్రశ్నలు చెప్పించుకుంటూ ఉంటే ఇంట్లో ఇబ్బంది కదా. ఇదే విషయాన్ని స్వామివారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. పెళ్లి కావాల్సిన అమ్మాయి స్వామి ఇలా అయింది అని చెప్పారు. అప్పుడు స్వామి చెప్పారు, ఆమె ఒంటి మీదకి జొన్నవాడ కామాక్షమ్మ వస్తుంది, బాగుంటుంది అని చెప్పారు రామస్వామి గారికి. ఆ తర్వాత అప్పుడు ఒక శుక్రవారం మాత్రమే వచ్చేటట్టు అమ్మవారికి చెప్పారు. స్వామి అంటే సద్గురు ఆజ్ఞలకు దేవతలు కూడా కట్టుబడి ఉంటారు కదా, అన్ని రోజులు కాకుండా కేవలం వారంలో శుక్రవారం మాత్రమే అమ్మవారు ఆమె ఒంటి మీదకి వచ్చేటట్టుగా స్వామివారు చీటీ వ్రాయించారు. స్వా అమ్మవారికి జొన్నవాడ కామాక్షమ్మ గారికి ఆదేశించారు. ఆమె అలాగే శుక్రవారమే జొన్నవాడ కామాక్షమ్మ ఆమె ఒంటి మీదకి వస్తూ ఉండేది. శుక్రవారం కూడా ఇలాగే అందరూ వచ్చి ప్రశ్నలు చెప్పించుకుంటూ ఉండేవారు. అది కూడా వీరికి చాలా ఇబ్బందిగా, పెళ్లి కావాల్సిన అమ్మాయి కదా, ఇంట్లో అలా ఉంటే చాలా ఇబ్బందిగా అయిపోయింది. దాంతో తిరిగి మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నారు. స్వామి, ఆ పెళ్లి కావాల్సిన అమ్మాయి ఇలా అయింది, ఆమెకు ఎప్పుడు ఒంటి మీదకి రాకుండా అమ్మవారు రాకుండా చేయండి, పెళ్లి చేస్తాము అని స్వామివారికి మొరపెట్టుకున్నారు. అప్పుడు భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ జొన్నవాడ కామాక్షమ్మని తిరిగి మళ్ళీ ఆదేశించారు, ఎప్పుడు రావద్దు అని చెప్పారు. ఆమె అతను ఆ తర్వాత ఇలా అన్నారు స్వామి, ఈమె కొంతకాలం జయలక్ష్మి గారిని కొంతకాలము స్వామివారి దగ్గర ఉండాలని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ రామస్వామి వారికి చెప్పారు. అప్పుడు రామస్వామి ఈ అమ్మాయిని వారి కూతుర్ని తీసుకొని తులసమ్మ చేతికి అప్పగించారు. అప్పగించి వెళ్ళిపోయారనమాట. ఆమె చాలా కాలం స్వామివారి వెంటే ఉంది. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు రామస్వామి వారు ఇంటికి వచ్చారు. అప్పుడు ఆమె ఇతని రామస్వామి గారి భార్య పేరు సిద్ధమ్మ. ఆమె స్వామివారికి ఇలా మొరపెట్టుకుంది, స్వామి మాకు అనేక కష్టాలు ఎదురవుతున్నాయి, ఏదైనా మార్గం చెప్పండి స్వామి అని ఆమె ప్రార్థించింది స్వామివారిని. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అమ్మ నువ్వు పోయిన జన్మలో నిన్ను నువ్వు పోయిన జన్మలో నిన్ను ఈ ఊరికే ఇచ్చారు. మీ అక్క చెల్లెలు ఇప్పటికీ రావూరులో ఉన్నారు. నువ్వు చనిపోయిన తర్వాత ఇక్కడే నిన్ను పూడ్చారు. ఇక్కడ నీ ఎముకలు ఉన్నాయి. తవ్వి తీసి పారేస్తే ఆ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పారు స్వామివారు. వారు అదేవిధంగా ఆ ఇంట్లో త్రవ్వి చూశారు. తవ్వి చూస్తే ఆవిడ అస్థిపంజరం, ఎముకలు అన్నీ ఉన్నాయి. అవి తీసి పారేశారు. తీసి పారేసిన తర్వాత వారి కష్టాలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరింటికి తరచూ వచ్చి వెళ్తూ ఉండేవారు. కానీ సిద్ధమ్మ గారు ఎన్నోసార్లు స్వామివారిని భోజనానికి రమ్మని పిలిచారు. కానీ ఎప్పుడు వచ్చేవారు కాదు. ఇప్పుడు కాదులే అమ్మా, ఇంకెప్పుడైనా వస్తానని అనేవారు కానీ ఎప్పుడు వచ్చేవారు కాదు. ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ తర్వాత ఒకసారి భగవాన్ వెంకయ్య స్వామి వారు తులసమ్మ తులసమ్మ గారికి చెప్పి రెండు కేజీల అన్నం వండించి పెరుగన్నం చేశారు. ఆ రెండు కేజీల అన్నం పెరుగన్నం చేసి దాన్ని తీసుకెళ్ళి సిద్ధమ్మ గారికి ఇచ్చి ఆ సిద్ధమ్మ గారు వండిన అన్నం స్వామివారు ఇప్పించుకొని తిన్నారనమాట. అప్పటి నుంచి ఎప్పుడైనా సిద్ధమ్మ గారి ఇంటికి వెళ్ళి వారి ఆతిథ్యం స్వీకరిస్తూ ఉండేవారు. వీరికి వరి పొలం ఉంది. అది వరి పొ వైరు కరెక్ట్గా వరి పొలము పైరు అంతా పక్వానికి వచ్చే టైంలో ఆ దగ్గర చెరువులో ఉన్న నీళ్లు అయిపోయాయి. నీరు లేకుండా వరి పైరు పండదు. దాంతో మొత్తం ధాన్యం అంతా తాలు ధాన్యం ఏర్పడుతుంది. కాబట్టి ఎలాగూ పంట అంతా నాశనం అయిపోయింది, కనీసం పశువుల మేతకైనా ఇది కోస్తే పనికొస్తుందని ఆలోచించారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆజ్ఞ కోసం ఎదురు చూశారు ఆ రోజంతా. కానీ స్వామివారు అప్పుడు రాలేదు. ఇక స్వామివారు రారు అని తలచి ఒక పది మంది కూలీల్ని పిలిపించి మరునాటి ఉదయమే వచ్చి వరి పైరు కొయ్యాలని వారికి చెప్పారు. వారు మా అదేవిధంగా మా కూలీలంతా మరునాటి ఉదయం వచ్చారు. అన్నీ సిద్ధం చేయించారు కోతకి. సరిగ్గా ప పైరు కోయడానికి వెళుతున్న సమయంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వచ్చారు. వచ్చి రామస్వామి వారిని రామస్వామి గారిని ఇలా అడిగారు, ఏం చేస్తున్నావు, ఎందుకు కోత కోస్తున్నావు అని అడిగారు. అప్పుడు రామస్వామి ఇలా చెప్పారు, స్వామి చెరువులో నీరు అన్నీ అయిపోయాయి, వరి పైరు అంతా తాలుధాన్యం ఏర్పడుతుంది, కానీ ఇప్పుడు కోసేస్తే పశువుల మేతకైనా పనికొస్తుందని కోయిస్తున్నాము, నిన్నంతా మీకోసం ఎదురు చూసాము, మీరు రాలేదు అని అన్నారు. కనుక ఇప్పుడు ఇది కొయ్యాలని నేను ఏర్పాటు చేసుకున్నాను స్వామి అని అన్నారు రామస్వామి గారు. అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా మీరు వరి పైరు ఏమీ కొయ్యొద్దు, రేపు మధ్యాహ్నం రెండు గంటలకి అంతా వర్షం కురిసి మూడు నెలలు మూడు నెలల వరకు నీరు చెరువులోకి వస్తాయి, సరి మూడు నెలలకు సరిపోయేంత నీరు చెరువులోకి వస్తుంది. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి వర్షం వస్తుంది, అది మూడు నెలలకు సరిపోయేంత నీళ్లు వస్తాయి, మీకు పంట కూడా బాగా పండుతుంది అని చెప్పారు. కారి రామస్వామి గారు అదేవిధంగా స్వామివారి మీద స్వామివారు చెప్పినట్లే పైరు కోయించలేదు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు చెప్పినట్లే మరుసటి రోజు కల్లంతా విపరీతమైన వర్షం వచ్చింది. మూడు నెలలకు సరిపడ్డ నీరు చెరువులోకి చేరింది. ఆ ఆ సంవత్సరం రామస్వామి గారికి ప్రతి ఏటా పండే కంటే అధికంగా పంట పండింది. ఓం నారాయణ ఆది నారాయణ.